నమస్తే, నేను సిరి. గేమ్ changer ఈ సినిమా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి అయితే అందరు ఎదురు చూస్తున్న క్రమంలో అయితే జాన్ టెన్త్కి అయితే వస్తుంది. అట్లనే ఈ సినిమా జాన్ టెన్త్ కన్నా ముందు అయితే దాని trailer అయితే ఈరోజు విడుదలైంది. దీంతోనైతే ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారని చెప్పుకోవాలి. ఆ trailer రిలీజ్ అయిన కొద్ది క్షణాల్లోనే ఎనిమిది లక్షల పైన అయితే వ్యూస్ అయితే దాటిపోయినాయి. సో దాని గురించి మాట్లాడడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు గేమ్ changer ram charan గారి మూవీ జాన్ టెన్త్కి అయితే సంక్రాంతి సందర్భంగా అయితే వస్తుంది. దానికి ముందే పండగ స్టార్ట్ అయినట్టే అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఆ trailer చూసే ఫ్యాన్స్ అసలు మామూలుగా అది కావట్లేదు. సో రిలీజ్ అయిన కొద్ది నిమిషాల్లోనే ఎనిమిది లక్షల పైన వ్యూస్ వచ్చినాయంటే అది మామూలు విషయం కాదు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పటికే అంటే మీరు మాట్లాడే టైంకి అది వన్ మిలియన్ అయిపోయింది. సో ఇది పబ్లిష్ అయ్యే టైంకి ఇంకెంత అవుతుందో తెలియదు, అంత వేగంగా వెళ్తూ ఉంది.
ఓకే.
సో ఇప్పుడు దాకా కూడా గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి బజ్జు కనిపించట్లేదు అని అని అనేవాళ్ళకి సో మంచి ఆన్సర్ అని చెప్పి చెప్పాలి. ఈ గేమ్ changer trailer ఏదైతే రిలీజ్ చేశారో ఇప్పుడు, అది నిజంగానే ఆ సినిమా మీద హోప్స్, హైప్స్ అన్నీ కూడా పె పెరిగేటట్లు కనిపిస్తూ ఉంది. సో మనకి అంటే కథ కూడా సూచనప్రాయంగా మనకి తెలియజేసిందనే చెప్పాల ఈ trailer. సో స్టార్టింగ్ స్టార్టింగే కడుపు నిండా వంద ముద్దలు తినే ఏనుగు ఒక ముద్ద వదిలిపెడితే పెద్దగా దానికి వచ్చే నష్టమేం లేదు, కానీ ఆ ఒక్క ముద్ద లక్ష చీమలకు ఆహారం అని ఏదైతే ఆ డైలాగుతో స్టార్ట్ అయిందో అక్కడి నుంచి చివరి దాకా కూడా దాన్ని కట్ చేసిన విధానం, Trailer cut, అందులో ఆ సీన్స్ని ఆ షార్ట్స్ని మనకు చూపించిన విధానం నిజంగా చాలా బాగా ఉందనే చెప్పాలి.
ఏనుగు నష్టమేముంది, ఆహారం అవుతుంది. Trailer cut.
ఇది ఊరికే trailer వచ్చింది కాబట్టి మనం దాని గురించి పాజిటివ్గా మాట్లాడాలని చెప్పడం కాదు, కానీ నిజంగానే ఈ trailer చూసిన తర్వాత సినిమా ఎప్పుడో మన ముందుకు వస్తుందా, ఎప్పుడెప్పుడు చూద్దామా అనే ఇంట్రెస్ట్ని కలిగించడంలో మాత్రం ఈ trailer హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందనే చెప్పాలి. బుర్రా సాయి మాధవ్ ఆయన పెన్ను బలం ఏంటో, కలం బలం అంటాం కదా, మరోసారి ఈ సినిమా మనకు చూపించబోతుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే శంకర్ డైరెక్షన్, సో ఆయన ఈ సినిమాకు ముందు వచ్చినటువంటి ఇండియన్ టూ, తెలుగులో భారతీయుడు టూ, ఆ సినిమా పెద్ద డిజాస్టర్ అయ్యి ఆయన మీద చాలామందికి ఇప్పుడు సందేహాలు కలుగుతున్నాయి. సో ఒక డిజాస్టర్ తర్వాత ఆయన తీస్తున్నాడు, ఎలా మరి తెలుగులో తీస్తున్నటువంటి ఫస్ట్ స్ట్రైట్ ఫిల్మ్ ఆయనకి ఎలా తీస్తున్నాడు ఏంటి, ఆయన స్థాయికి తగ్గట్టు ఈ సినిమా ఉంటుందా? ఎందుకంటే మూడు సంవత్సరాలు ప్రొడక్షన్లోనే ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో దీని షూటింగ్ మొదలైంది, అక్టోబర్లో మొదలైంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో దిల్ రాజు కూడా చాలా ఓపికగా, ఈవెన్ ram charan కూడా చాలా పేషెన్స్ తోటి, ఎందుకంటే ఈ సినిమా కొంత తీసిన తర్వాత మళ్ళీ శంకర్ గారు అటువైపు వెళ్ళారు, ఏది ఇండియన్ టూ తీయడానికి వెళ్ళి అది పూర్తి చేసుకొని అది రిలీజ్ చేసిన తర్వాత మళ్ళీ దీంట్లోకి వచ్చారు.
ఇండియన్ టూ వైపు
సో ఇలాంటి మొత్తానికి అడ్డంకులాంటివి దాటుకొని ఇప్పుడు రిలీజ్కి వచ్చింది. సంక్రాంతి సీజన్లో మొట్టమొదటి సినిమాగా జనవరి పదిన రిలీజ్ కాబోతుంది.
ఇప్పుడు వచ్చినటువంటి అంటే హిందీలో అయితే అసలు నిజంగా చెప్పాలంటే జీరో బజ్ అని చెప్పాలి. కానీ ఇప్పుడు వచ్చినటువంటి trailer telugu నాటే కాకుండా హిందీ బెల్ట్లో కూడా దాని మీద బజ్జును పెంచుతుంది అనే ఆశలను అయితే ఇది కల్పిస్తూ ఉంది. తండ్రి కొడుకులుగా, సో తండ్రి అప్పన్న ఒక రైతు, సో ఆయనకు సంబంధించినటువంటి ఎపిసోడ్ ఈ సినిమాలో చాలా కీలకంగా ఉండబోతుందని తెలుస్తూ ఉంది. ఆయన భార్యగా అంజలి కనిపించారు. సో ఆ మామ అంటూ ఆమె ఆయన సంబోధించడం, భర్తను సంబోధించడం. అలాగే రామ్ నందన్ ఐఏఎస్ ఆఫీసర్, అక్కడ కలెక్టర్ అయ్యా, అతను ఎలా కలెక్టర్ అయ్యాడు, యాక్చువల్గా ఒక పోలీసు వేషం కూడా కనిపించింది. అది ఎందుకు వస్తుంది ఆ పోలీసు వేషం, అది దానికి ఉన్నటువంటి ప్రాధాన్యం ఏంటి ఆ పోలీసు వేషానికి అనేది కూడా మనం చూడాలి కథలో. పెద్ద పెద్ద స్టార్ క్యాస్ట్, ఆ ముఖ్యమంత్రిగా అంటే రాజకీయ నాయకుడిగా బెబ్బులి మోపిదేవి అనే క్యారెక్టర్లో ఎస్జే సూర్య కనిపిస్తున్నారు. సో ఎస్జే సూర్య నటుడిగా, దర్శకుడిగా పేరు తెచ్చుకొని నటుడిగా మారి నటుడిగా కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి అతను. పైగా నెగిటివ్ రోల్స్లో ఆయన దుమ్ము దులిపేస్తున్నాడు ఈ మధ్యకాలంలో. సో మెయిన్ అంటే పెద్ద పెద్ద సినిమాల్లో మెయిన్ విలన్గా చేస్తున్నాడు. అలాగే ఆయన తరహాలోనే మరొక దర్శకుడు నుంచి నటుడిగా మారినటువంటి సముద్రఖని ఉన్నారు.
సముద్రఖని.
సో ఆయన కూడా ఈ సినిమాలో కీలక పాత్ర చేశారని తెలుస్తూ ఉంది. వీళ్ళిద్దరు కాన్ఫ్రంటేషన్లో చివరగా trailer చివర ఒకటి వచ్చింది, రా అని పిలిస్తే ఈయన కూడా రా అంటాడు. రా అంటున్నావా నన్ను అంటే రాకి రా సార్కి సార్ అని చెప్పేసి ram charan అనే డైలాగ్ కూడా. సో అతను నువ్వైతే మినిస్టర్గా ఐదేళ్ళు ఉంటావు, నేను ఐఏఎస్ ఆఫీసర్ని, జీవితకాలం నేను రిటైర్ అయ్యేదాకా దాంట్లోనే ఉంటాను ఐఏఎస్ ఆఫీసర్ కానీ అని అతను చెప్పేటువంటి డైలాగ్స్. అంటే ఒక పవర్ఫుల్ సిచ్యువేషన్లో పవర్ఫుల్ డైలాగ్స్, ఆ ఆ సన్నివేశాలకు తగ్గట్టు ఆ ఎమోషన్కి తగ్గట్టు డైలాగులు బాగా పడ్డాయి ఈ సినిమాలో అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. అలాగే తమన్ మ్యూజిక్ కూడా, సో పాటలు ఇప్పటికే చెప్పుకోదగ్గ స్థాయిలో బాగానే పాపులర్ అయ్యాయని అనుకోవాలి. సో ఈ సినిమా ఇప్పుడు ఈ trailer చూస్తే కూడా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా చేశాడు అనే ఇంప్రెషన్ కలిగింది మనకి తమన్ మీద మీద. అలాగే సినిమాటోగ్రఫీ కూడా ఈ సినిమాకి పెద్ద అసెట్ అనేది కూడా మనకు అర్థమవుతుంది. తిరునావక్కరసు దీనికి డిఓపి, సో ఆయన పనితనం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అలాగే మిగతా అందరూ కూడా టెక్నీషియన్స్ పనితనం ఖచ్చితంగా దిల్ రాజు ఆయన ప్రొడక్షన్ వాల్యూస్ ఎలా ఉంటాయి అనేది కూడా ఈ trailer మనకి స్పష్టంగా చేస్తూ ఉందని చెప్పాలి. సో ఒక నిజంగా ఒక మంచి అంటే ఒక ఎమోషన్స్ కనిపిస్తున్నాయి, అలాగే హాస్యం కూడా కనిపిస్తుంది. సో నేను సైడ్ యాక్టర్ అన్నట్టుగా అతను సునీల్ తల పక్కకు తిప్పి సైడ్గా ముఖం పెట్టి నడవటం, బండి నడపటం కూడా అది కావాల్సినంత వినోదాన్ని అందిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది.
అవును సార్.
శ్రీకాంత్, సో ఈ మధ్య ఆయన హీరో నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన తర్వాత ప్రముఖమైనటువంటి పాత్రలు చేస్తూ వస్తున్నాడు. ఈ సినిమాలో ఆయన కూడా ఆయన క్యారెక్టర్లో కూడా రెండు పార్శ్వాలు ఉన్నట్టుగా, టూ షేడ్స్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఇదివరకు మనకు ఆయన బాల్డ్ హెడ్కి సంబంధించినటువంటి ఆ లుక్ బయటకు వచ్చింది. ఈ సినిమాలో వితౌట్ అంటే మామూలుగా జుట్టుతో కనిపించారు, అంటే యంగ్ నుంచి ఓల్డ్ అయ్యే క్యారెక్టర్ అనమాట. సో ఇక్కడ అంటే మనకి కథ ప్రకారం చూస్తే అప్పన్న క్యారెక్టర్ చనిపోతుందేమో, అమ్మ ఉంటుంది ఆయనకి ram charan, అంటే ram charan డ్యూయల్ రోల్ కాబట్టి ఇప్పుడు ఆయనకి భార్యగా అమ్మగా అంజలి కనిపించబోతున్నారు. అలాగే కియారి కియారా అద్వానీకి సంబంధించి ఆమె అంటే బలమైనటువంటి పాత్రను మనం చెప్పుకోలేం, అదొకటి. అంటే ఒక హీరోయిన్ ఒక గ్లామరస్ రోల్లోనే ఆమె కనిపి కనిపించినట్లుగా మనకు అనిపిస్తుంది.
రోల్కి పరిమితం అయిపోయారు.
బట్ వేరాజ్ సో అనేక యాక్షన్ సీన్స్ కానివ్వండి, అలాగే ఆయన హెలికాప్టర్లో కత్తి పట్టుకొని లుంగి మీద బనియన్ను లుంగితోటి ఆ హెలికాప్టర్లోంచి ఆ కత్తి పట్టుకొని కిందకి దూకే సీ సీన్ ఒకటి ఉంది. సో ఈ ఒక ఒక డిఫరెంట్ డిజైన్ కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా హోప్స్ అంటే ram charan అభిమానులకి అలాగే తెలుగు సినిమా వాళ్ళకు కూడా ఒక మంచి సినిమా సంక్రాంతికి రాబోతోంది ఫస్ట్ ఫిలింగా గేమ్ చేంజర్ రూపంలో అనేటువంటి ఒక మంచి పాజిటివ్ వైబ్స్ని ఈ క్రియేట్ చేస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఒక మంచి అంటే చెప్పాలంటే ఒక ఏదైతే ఆ పాజిటివ్ నోట్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు మీరు అన్నట్టుగానే క్షణాల్లోనే నిమిషాల్లోనే దానికి వస్తున్నటువంటి ఆదరణ, లభిస్తున్నటువంటి ఆదరణ మనకు తెలియజేస్తూ ఉంది ఎంత బాగా ఇది జనంలోకి వెళ్తుంది అనేది.
ఎస్
సో ఈ అంటే ఈ సినిమాకి గేమ్ చేంజర్ సినిమాకి trailer గేమ్ చేంజర్ అనే చెప్పాలి ఆ హైప్ క్రియేట్ చేయటంలో. సో నిజంగానే సంక్రాంతి సీజన్లో కూడా ఇది, అలాగే ram charan కెరీర్కి కూడా ఒక గేమ్ చేంజర్ సోలో హీరోగా అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది మనకి అంటే మనం స్ట్రాంగ్గా చెప్పుకోవచ్చు. సో అలాగే ఏదైతే ఇందాక చెప్పానో ఆ ఎమోషన్స్ ఏదైతే ఉందో తనకు ఒక గోల్ అనేది ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఆ గోల్ కోసం అతను ఎంత దూరం వెళ్తాడు, ఏంటి hero Ram Nandan I A S officer అనేది ఈ సినిమాలో ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇందులో ఆ తండ్రి పాత్ర, అప్పన్న పాత్ర ఏదైతే ఉందో అది ఆ పాత్ర వచ్చిన తర్వాత సినిమా ఇంకో లెవెల్కి వెళుతుంది. ఆ ఎమోషనల్ కోషియంట్ అంటాం కదా, అది ఈ అప్పన్న క్యారెక్టరు ఇంకో లెవెల్కి తీసుకు తీసుకెళ్తుందని కూడా మనకు అర్థమవుతుంది.
అంటే కీ ప్లే అనుకోవచ్చు సార్. అంటే నాకు తెలిసి ఇది సెకండ్ హాఫ్ మేబీ ఉంటుందేమో అనిపిస్తుంది సార్. ఇదే సెకండ్ హాఫ్లోనే ఉంటుంది అనిపిస్తుంది.
ఆ సెకండ్ హాఫ్లోనే ఆ క్యారెక్టర్ వచ్చే అవకాశం.
అదే టర్నింగ్ అనుకుంటున్నాను నేనంటే అది గతంలో జరిగిన ఒక దాంతోనే సినిమా అంతా నడుస్తుందేమో.
అవును అవును
అంటే ఈ డైలాగ్స్ అవన్నీ చూస్తే, అంజలి గారి డైలాగ్స్ అవన్నీ చూస్తుంటే అలానే అనిపిస్తుంది.
అవును అవును
సో వీళ్ళిద్దరిది కీ రోల్ ఏమో అవుతుందేమో సినిమాలో అని అనిపిస్తుంది. మేము మీరు ఇందాక అన్నట్టు శ్రీకాంత్ గారిది కూడా ఏమన్నా అంటే గతంలో ఒక రోల్ ఉండే అవకాశం ఏమైనా ఉంది?
నేను అనుకోవడం వీళ్ళు శ్రీకాంత్, ఎస్జే సూర్య, జయరాము, సముద్రకని వీళ్ళందరూ కూడా సమకాలీనులు. ఏది అప్పన్న పాత్ర, తండ్రి పాత్రతోటి వీళ్ళందరూ ఉంటారు.
రైట్ రైట్
సో వాళ్ళందరూ కలిసి అప్పన్నను ఏదో చేస్తారు అనేది మనకి సూచాయిగా అర్థమవుతా ఉంది.
చేస్తారు, అర్థమవుతుంది.
సో దాన్నే అంటే తన టాస్క్ కూడా అదే, రామ్నందన్ టాస్క్ కూడా అదే. తన తండ్రికి ఒక జరిగిన ఒక అన్యాయం, ఆయన అభ్యుదయం పార్టీ అనేది కూడా ఒకటి కనిపిస్తూ ఉంది. సో ఆ అభ్యుదయం పార్టీలో వీళ్ళందరూ కూడా, అంటే తను కూడా ఒక సభ్యుడేమో అప్పన్న కూడా, ఆ పా వీళ్ళందరూ కలిసి ఆయనకేదో హాని చేశారు అనే అనేది ఒక మనకు తెలుస్తున్నటువంటి ఒక పాయింట్.
రైట్ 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 అదే ఏదైతే వాళ్ళు ఒక స్టాండ్గా పెట్టుకున్నారో, ఒక పాయింట్గా పెట్టుకున్నారో దానికి వీళ్ళు వ్యతిరేకంగా పోయారేమో, దానికి రా అప్పటి అప్పన్న కొంచెం ఫైట్ చేసి ఉంటారేమో అట్లా అట్లా అనిపిస్తుంది ఎక్కడ చూస్తుంటే మనకి.
అదే మీకు మీకు ఎలా అనిపిస్తుందో అలా ఎవరి ఎవరి ప్రెడిక్షన్స్. సో దాన్ని అంటే మన ఊహ ఏదైతే ఉందో, ఊహాత్మక శక్తి అంటాం కదా, ఎవరి ఊహాశక్తికి తగ్గట్లు వాళ్ళు ఆ కథని మనం తయారు చేసుకోవచ్చు, మనం ఆలోచించుకోవచ్చు, ఇలా ఉంటుంది ఇలా ఉంటుందని.
రైట్ రైట్
కానీ అందులో ఒక డైలాగ్ ఉంది కదా, I am unpredictable అని.
రైట్
సో అలా నిజంగానే మనం ఇప్పుడు దాకా ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇదంతా కూడా మనం ప్రెడిక్ట్ చేస్తుంది, ఇది అంతా కూడా నిజానికి సినిమాలో అలా కాకుండా వేరే విధంగా ఉంటుందేమో, అదే అన్ప్రెడిక్టబుల్ అని చెప్పేసి హీరో ఏదైతే డైలాగ్ చెప్తున్నాడో అది నిజమేమో అని చెప్పింది.
చూస్తుంది వేరేలాగా కూడా ఉండొచ్చు,
సో మన ప్రెడిక్షన్స్కి తగ్గట్టుగా ఉంటుందా, లేకపోతే మన ఊహలకి మించి ఇంకో రకంగా ఉండబోతుందా?
మించి
నిజంగానే గేమ్ చేంజర్ ఆయన స్టోరీ కానివ్వండి, ఆయన క్యారెక్టరైజేషన్ కానీ అన్ప్రెడిక్ట్ అన్ప్రెడిక్టబులా అనేది మనం సినిమా పదో తేదీ మనకి తెలిసిపోతూ ఉంది.
right sir.
So మొత్తానికి ఆ సినిమా ఇప్పుడు దాకా బజ్ తక్కువగా ఉంది అనుకుంటున్న నేపథ్యంలో వచ్చినటువంటి ఈ trailer game changer పైన ఉన్నటువంటి హోప్స్ని అలాగే దాని మీద బజ్ని పెంచేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనేది ఘంటాపదంగా మనం చెప్పుకోవచ్చు.
Right sir, right. Thank you so much sir.
Thank you.